అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో జూలై నెలలో సంపదను ఇచ్చే శుక్రుడు 3 సంచారాల వలన అంచనాకు మించి డబ్బే డబ్బు. జూలైలో సంపదను ఇచ్చే గ్రహం శుక్రుని సంచారం 3 సార్లు ఉంటుంది. ఇది కొన్ని రాశులకు అదృష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. వారి సంపద, ఆస్తులు విపరీతంగా పెరగవచ్చు. అదృష్ట రాశుల వారు ఇక్కడ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రంలో శుక్రుడిని సంపద, కీర్తి, ప్రేమ, విలాసం, ఐశ్వర్యం, వైవాహిక ఆనందం, విలాసాలకు మూలకంగా పరిగణిస్తారు. జూలైలో శుక్రుడు తన గమనాన్ని 3 సార్లు మార్చుకోబోతున్నాడు. మొదట జూలై 8న రోహిణి నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ జూలై 20 వరకు ఉంటాడు. జూలై 20న శుక్రుడు రోహిణి నక్షత్రాన్ని వదిలి మృగశిర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. అదే సమయంలో నెలాఖరులోపు జూలై 26న మిథున రాశిలోకి వెళ్తాడు. శుక్రుడు తన గమనాన్ని 3 సార్లు మారుస్తాడు. దీని కారణంగా కొన్ని రాశుల అదృష్టం ఉండవచ్చు. శుక్రుని గమనంలో 3 సార్లు మార్పు తులారాశి వారికి శుభప్రదం. ఈ సమయంలో మీరు అదృష్ట పొందవచ్చు. ఆర్థిక కోణం నుండి జూలై నెల వ్యాపారవేత్తలకు, శ్రామిక ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు దేశంలో, విదేశాల్లో ప్రయాణించవచ్చు. శ్రామిక ప్రజలు కార్యాలయంలో చిన్నవారు, పెద్దవారి మద్దతు పొందుతారు. మీరు ఈ సమయంలో మతపరమైన లేదా శుభ కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. ధనుసు రాశి వారికి శుక్రుని గమనంలో మార్పు అనుకూలంగా ఉండవచ్చు. ఈ సమయంలో వివాహితుల వైవాహిక జీవితం బాగుంటుంది. చెడు సంబంధాలు చాలా మెరుగుపడతాయి. పాత పెట్టుబడుల నుండి వచ్చే ఆకస్మిక లాభాలు ఆర్థిక సంక్షోభాన్ని తొలగిస్తాయి. విద్యార్థులకు ఈ సమయం మంచిది. అదే సమయంలో భాగస్వామ్య పనిలో లాభాలు ఉండవచ్చు. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు రావచ్చు. సింహరాశి వారికి శుభాన్ని తెస్తుంది. ఎందుకంటే శుక్రుడు మీ రాశి నుండి ఆదాయ లాభ స్థానానికి మారబోతున్నాడు. అందువల్ల ఈ సమయంలో మీరు ఆదాయం అపారంగా పెరగవచ్చు. మీరు పెట్టుబడి నుండి లాభం పొందవచ్చు. అదే సమయంలో మీ ప్రతిభ, ఉత్పాదకత పెరుగుతుంది. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో వివాహ జీవితం, ప్రేమ జీవితం బాగుంటుంది. కోరికలు నెరవేరుతాయి. మిథున రాశి వారికి శుక్ర సంచారం వలన చాలా లాభం కలుగుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతం అవుతాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. భూమి, వాహన కొనుగోలు సాధ్యమే. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మొత్తం మీద శుక్రుని స్థానంలో మార్పు మీకు శుభ ఫలితాలను తెస్తుంది. కుంభరాశి వారికి సాధారణంగా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఈ సంచారము కుంభరాశి వారికి వారి కోరికలు తీర్చడంలో సహాయపడుతుంది.
ఆర్థిక విషయాల్లో సానుకూల ఫలితాలను తెస్తుంది. ఆస్తి, ఇల్లు, వాహనాలకు సంబంధించిన సౌకర్యాలను అందిస్తుంది. ఇది బంధువులతో ఆహ్లాదకరమైన సంభాషణకు దారితీస్తుంది. మీ సామాజిక సంబంధాలను పెంచుతుంది. వ్యక్తిగత విజయం, మానసిక సంతృప్తిని ఎక్కువగా అనుభవించవచ్చు. మీరు సుదూర ప్రాంతాలకు సంబంధించిన విషయాలపై ఆసక్తిని పెంచుకోవచ్చు. ఈ విధంగా రాశి చక్రంలో 12 రాశులలో ఈ 5 రాశుల వారు జూలై నెలలో శుక్రుడు గ్రహ ప్రభావం వల్ల మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అదేవిధంగా సంపద కూడా రెట్టింపు అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోను మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.